ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రి వస్తుంది కదా దగ్గరికి. ఈ మూడు రాశుల జాతకులంటే శివుడికి మహాప్రీతి, వీరికి శివయ్య అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అని చెప్తున్నారు. అదేంటో అది ఏ రాశిలో చూద్దాము. నాకు కూడా చాలా ఆతృతగా ఉంది. ప్రతి ఒక్కరూ శివయ్య అనుగ్రహం పొందాలని కోరుకుంటారు. ఆయన అనుగ్రహం కోసం నిత్యం పూజలు చేస్తారు. కానీ ఈ రాశుల జాతకులు అంటే మాత్రం శివుడికి మహాప్రీతి. అందులో రాశి మన రాశులు ఉన్నాయో లేదో చూద్దాం రండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అందుకే అందరూ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఎదురు చూస్తారు. శివయ్య ఆశీస్సుల కోసం అభిషేకాలు చేస్తారు. మరికొన్ని రోజుల్లో మహాశివరాత్రి రాబోతుంది. అంటే ఇంకా రెండు రోజులే ఉంది. ఆయన్ని పూజిస్తే త్వరగా భక్తుల మీద దయ చూపిస్తాడని నమ్ముతారు. అయితే కొన్ని రాశుల జాతకులకు మాత్రం శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయట. అలాంటిదేం లేదు, శివయ్యకి అందరూ ఒక్కటే, అన్ని రాశుల వాళ్ళు. కానీ జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశులు ఉన్నాయి. కానీ శివుడి అనుగ్రహం మాత్రం ఈ రాశుల మీదేనంట, పుష్కలంగా ఉంటుంది అంటున్నారు. ఈ రాశుల వారు శివయ్యని తలుచుకుంటే చాలు అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. జీవితంలో ఇబ్బందులు పడే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైతే శివుడిని ఆశ్రయిస్తారో వారి బాధలన్నీ శివయ్య త్వరగా తొలగిస్తాడని నమ్ముతారు. ఏ ఏ రాశుల వారికి శివుడి అనుగ్రహం ఉంటుందో తెలుసుకుందాం. అందులో మొదట రాశి మేషరాశి. జ్యోతిష్యం ప్రకారం శివుడికి ఇష్టమైన రాశి చక్రాలలో మేషరాశికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి శివుడి అద్భుతమైన అనుగ్రహం లభిస్తుంది. వారి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను శివయ్య త్వరగా పరిష్కరిస్తాడు. ఆయన దయతో కెరీర్ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాశి జాతకులు భౌతిక సుఖాలు అనుభవించాలని కోరుకోరు. శ్రద్ధ, ఆశావాదం, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలుస్తారు. ప్రతి శనివారం, సోమవారం శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా నీలకంఠుడి అనుగ్రహం మరింత ఉంటుంది. మకర రాశి. పరమశివునికి ఇష్టమైన మరొక రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశికి శనీశ్వరుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. శని భగవానుడు శివుడికి పరమ భక్తుడు. అందుకే ఈ రాశి జాతకుల మీద శివుడి అనుగ్రహం ఉంటుంది.
మనం మన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాము. గణనీయమైన కీర్తి, గుర్తింపు పొందుతారు. అప్పుడప్పుడు కుటుంబ సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ జ్ఞానంతో, శివుడి ఆశీర్వాదం ప్రభావంతో వాటిని సమర్థవంతంగా అధిగమించగలుగుతారు. పోలాశంకరుడి చిత్తశుద్ధితో ఆరాధించడం వల్ల జీవితంలో ఎల్లప్పుడూ అపజయం అనేది ఉండదు. ఆపద సమయంలో ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఆర్థికంగా బలంగా ఉంటారు. కుంభరాశి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకు శివయ్య అనుగ్రహం సమృద్ధిగా ఉంటుంది. ఈ రాశికి కూడా శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు, వ్యవహరిస్తాడు. అందుకే శివుడికి కూడా ఇష్టమైన రాశిగా నిలుస్తుంది. సంపద, ఆనందం, శ్రేయస్సు అనుభవిస్తారు. అన్ని కష్టాలను అధిగమించి కుటుంబ జీవితాన్ని ఆనందంగా ఉంచే సామర్థ్యం కలిగి ఉంటారు. ఆదర్శ జీవిత భాగస్వాములను అప్రయత్నంగానే కనుగొంటారు. శివుడికి సంతోష పెట్టడానికి కుంభరాశి జాతకులు ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. స్వతహాగానే చిత్తశుద్ధి స్వభావం కలిగి ఉంటారు వీరు. అందుకే వీరి పట్ల శివుడు ఎల్లప్పుడూ దయతో ఉంటాడు. శివయ్యను ఆరాధించడం వల్ల ఆనందం, శ్రేయస్సం సుసంపన్నమవుతాయి. ప్రతి నెల శివరాత్రి రోజు రుద్రాభిషేకం, చెరుకు రసాన్ని నైవేద్యంగా పెడితే శివుడికి మరింత త్వరగా ప్రసన్నుడవుతాడు. ఇదండి, ఇందులో మీ రాశి కూడా ఉందా? అన్ని రాశుల వారికి అందరికీ మన శివుడు ఆశీర్వాదాలు ఉంటాయి, ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు ఉంటాయని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. తర్వాతి వీడియోలో కలుద్దాము. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.